Hi my dear friends, ఈరోజు అమేజింగ్గా మనం మన బాడీని ఇలా ఎలా చేంజ్ చేసుకోవాలి, అసలు ఎందుకు చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారు, లేకపోతే చేసుకోగలము అని ఎలా నిరూపించవచ్చు, హెల్త్ కానీ మన బాడీతో మాట్లాడుకొని మన శరీరంలో ప్రతి ఆర్గాన్ని మనం మాట్లాడి మనకు కావాల్సినట్టుగా ఎలా చేయొచ్చు అనేది వీడియో చేస్తున్నాను. ఇది బ్యూటిఫుల్ ఇన్ఫర్మేటివ్ ఈ వీడియో తప్పనిసరిగా మీరు చూడండి. మీ హెల్త్ మారాలన్నా లేకపోతే మీ శరీరంలో ఏ ఫీచర్ నాకు నచ్చట్లేదు, కొంచెం చేంజ్ చేయాలి అనుకున్నా కూడా మీరు బ్యూటిఫుల్గా చేంజ్ చేసుకోవచ్చు my dear friends. So first of all మనకి తెలియాలి మనం అసలు ఎందుకు దీన్ని చేస్తున్నాం అనేది. Every soul is beautiful, everybody is beautiful. God ప్రతి బాడీలో ఇలా ఉండాలనుకుని వచ్చినప్పుడు every soul is so beautiful. కానీ మీకు హెల్త్ పరంగా కానీ లేకపోతే మీ అపీరెన్స్ని జస్ట్ లైక్ ఫర్ ఫన్ మీరు చూద్దాం అనుకుంటున్నారు, ఇలా చేంజ్ చేసి చూడాలి, నా బాడీ చేంజ్ అవుతుందా కావాల్సినట్టుగా అని కనుక ట్రై చేస్తే తప్పనిసరిగా ఈ వీడియో చూడండి. Beautiful information. Okay my dear friends, yes, ముఖ్యంగా మనం అనేది మన శరీరం అంటే ఇలా సాలిడ్ ఫామ్ అని మనం చూసుకుంటాం కదా. ఎవ్రీథింగ్ is energy అండి. ఇది కూడా ఒక ఎనర్జీ బాల్, ఇది ఎనర్జీ బాల్. దీని లోపల ఏ ఎనర్జీ ఉందో ఆ బాల్ ఆ షేప్ అలా మారుతూ ఉంటుంది అని అయితే మీరు అర్థం చేసుకోవాలి. Everything is energy. ఎనర్జీని మనం మార్చొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన శరీరం మార్చాలి అంటే మీకు physical health, any body problem, any organ, like అమ్మాయిల్లో చూస్తే యూట్రస్ కానీ, ఐసైట్ కానీ, లేకపోతే హెయిర్, స్కిన్, ఐస్, అమ్మాయిలు అందమంటేనే అమ్మాయిలుగా ఉంటారు కాబట్టి స్పెసిఫిక్గా మీకు ఏది నచ్చలేదు అంటే కనుక ఈ వీడియో మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. First of all, first and foremost important, చాలామంది అంటారు visualizations, script writings, mirror work, ఏది చేయాలి, ఎలా ఫస్ట్ చేయాలి, ఎలా చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఎప్పుడు కనిపిస్తుంది రిజల్ట్ అని ఎదురు చూస్తూ ఉంటే please follow number 1. The tip number 1 is self love. Self love అంటే ఏంటండి? సో మనం అనుకుంటాం రోజు వెళ్ళి మిర్రర్ దగ్గరికి వెళ్ళి I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పడం, లేకపోతే I love you, look so beautiful అని అఫర్మేషన్స్ చేయడం, ఒక 10 minutes చేయడం ప్రతిరోజు. అది కాదండి, అది కానే కాదు. మీరు కనుక అది చేస్తున్నట్టయితే ప్లీజ్ చెయ్యండి, కానీ నేను చెప్పేది కంపల్సరీ చేయండి. లవ్ అంటే మన సెల్ఫ్, ఇన్విజిబుల్ సెల్ఫ్ ఎనర్జీ, దానికి మనం ఏం ఫీడ్ చేస్తున్నాం, దానికి కావాల్సింది ఏంటండి, అది ఎలా ఉంటుందో ఎలా చెప్తుంది, త్రూ మన థాట్స్ అండ్ ఫీలింగ్స్. ఎలా ఉంటుందంటే, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు చాలా డిఫరెంట్ థాట్లో ఉన్నారు, ఏదో ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లమో, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్తోనో, దేంతోనో థాట్లో ఉన్నారు. ఆ థాట్లో ఉన్నప్పుడు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది? డెఫినెట్గా డిఫరెంట్ ఫీలింగ్. మన సెల్ఫ్కి ఏమిస్తున్నాం అంటే అప్పుడు ఎస్, నెగిటివ్ ఎనర్జీ ఇస్తున్నాం. మనకి లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎలా అర్థం చేసుకోవాలంటే ఇంకా సింపుల్ ఫామ్లో అర్థం చేయిస్తాను. సపోజ్ మీరు ఏదైనా భోజనం చేస్తున్నారు, మీకు ఆ కూర నచ్చలేదు, ఉప్పు ఎక్కువైంది, కారం ఎక్కువైంది, యక్ అని తింటారా అండి? తినరు కదా. లేకపోతే వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్స్ పెట్టుకోరు కదా. అంటే నచ్చనిది, అంటే నచ్చింది. సో మన సెల్ఫ్ ఒరిజినల్ ఫీలింగ్ ఏంటో తెలుసా అండి? Love and gratitude, happiness. అది కాకుండా ఏది ఇచ్చినా మనకి సెల్ఫ్కి అంటే ఆ మూమెంట్లో మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లం రావచ్చు, లేకపోతే రిలేషన్షిప్లో ప్రాబ్లం రావచ్చు, దేంట్లో అయినా ప్రాబ్లం రావచ్చు. మనం ఏమిస్తున్నాం అంటే feeling, ongoing feeling is negative energy. దానికి ఇష్టం లేనిది ఇస్తున్నాం. అలాంటప్పుడు మన సెల్ఫ్ ఎలా ఉంటుందో that is the reflection body మీద చూపిస్తుందండి. ఫస్ట్ ఫిజికల్ ఫామ్ చూపించేది నాన్ ఫిజికల్ ఫామ్లో నుంచి బాడీ, మన బాడీ చూపిస్తుంది. ఏ పార్ట్, ఏ ఐస్ బాగాలేకపోయినా, స్కిన్ బాగాలేకపోయినా, లేకపోతే ఒబిసిటీ లావ్ అవుతున్నా, first foremost important thing is self love అండి. సెల్ఫ్ లవ్ స్టార్ట్ చేయండి. అంటే ఈ మూమెంట్లో నేను ఎలా ఫీల్ అవుతున్నాను, నా స్టేట్ ఆఫ్ బీయింగ్ ఎక్కడుంది, ఈ మూమెంట్లో అది మార్చాలి నేను ఇమీడియట్గా అనేది కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే, పరిస్థితి ఇలా ఉన్నప్పుడు, ప్రాబ్లం ఇలా ఉన్నప్పుడు దాని నుంచి షిఫ్ట్ అవ్వాలి. The practice is the most important అండి. Important practice, first practice is the most challenging practice. And డిసిప్లిన్తో కనుక చేస్తే మీ బాడీ ఇలా మారిపోతుందండి, హెల్త్ ఇలా మారిపోతుంది. ప్రతిది కూడా ఆపరేషన్ దాకా వెళ్ళి కూడా లేదు వద్దు అని మీరు వెనక్కి వచ్చేస్తారు. ఎందుకంటే మన బాడీ సెల్స్ దాని ఒరిజినల్ స్టేట్లో, అంటే దానికి కనుక లవ్ ఇచ్చేసినట్టయితే దాని ఒరిజినల్గా అది దానికి కెపాసిటీ ఉంటుంది to function to the core function. దానికి తెలుసు ఎలా ప్రాపర్గా ఫంక్షన్ చేయాలి అని, పర్ఫెక్ట్ వేలో ఉండాలి అని, పర్ఫెక్ట్ విజన్ ఎలా ఉండాలి, పర్ఫెక్ట్ హెయిర్ ఎలా ఉండాలి, పర్ఫెక్ట్గా మన బాడీలో ఎలా ఉండాలి. అలాగే ఇక్కడ ఇంకొకటి హోపోనోపోనో ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, నెక్స్ట్ లవ్తో పాటు hooponopono, I'm sorry, please forgive me, thank you, love you. మనం 3 బకెట్స్ ఆఫ్ డేటాని తీసుకొస్తాం కదా, దాంట్లోంచి మన జెనెటికల్లీ వచ్చిన కొన్ని ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా క్లీన్ అయిపోతాయి. The core, the authentic, the soul, the perfect soul, divine abundant God's appearance మనకి డెఫినెట్గా వస్తుంది. So first is self love, self love ongoing. ఈ మూమెంట్లో నా సెల్ఫ్కి నేను ఏం ఫీడ్ చేస్తున్నాను, భోజనం పెడుతున్నాను, వాటికి ఎనర్జీ ఓన్లీ త్రూ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ అండి. ఎనర్జీ అంటే మనం ఎనర్జీ, మన ఎనర్జీని కొలవాలి అంటే మీ ఎనర్జీ ఏంటి అంటే ఈ మూమెంట్లో నువ్వు ఏం ఫీల్ అవుతున్నావు, that's all. So self love అంటే ఆన్ గోయింగ్, నా సెల్ఫ్కి నేనేమిస్తున్నాను, ఈ మూమెంట్లో నేను లవ్ చేస్తున్నానా, ఈ మూమెంట్లో నేను కోపంగా ఉన్నానా అనేది మీకు కంపల్సరీ తెలియాలి my dear friends. ఇది ప్రాక్టీస్ చేయండి. First practice is self love, self love, self love, ongoing state of being. నా సెల్ఫ్కి నేను ఏమిస్తున్నాను, ఈ మూమెంట్లో నేను ఎలా ఫీల్ అవుతున్నాను, ఈ మూమెంట్లో సబ్జెక్ట్ ఏదైనా కానీ ఇమీడియట్గా పివిట్, దాని నుంచి బ్యూటిఫుల్ బటర్ఫ్లైస్ చూడండి, బ్యూటిఫుల్ ఫ్లవర్స్ చూడండి, బ్యూటిఫుల్ మీ ఫోకస్ని షిఫ్ట్ చేయండి. ఆ మూమెంట్లో ప్రాబ్లం అలాగే పోతుంది. ఫస్ట్ ప్రాక్టీస్, మీ శరీరం బాగవ్వాలన్నా, హెల్త్ మీరు కావాల్సింది కోరుకోవాలన్నా ఫస్ట్ మీ సెల్ఫ్కి love. Second, number 2, just pure intention ఉండాలి. ప్యూర్ ఇంటెన్షన్ అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీ కనుక మీ లిప్స్ మారాలన్నా, మీ స్కిన్ మారాలన్నా, లేకపోతే మీ ఐస్ మారాలన్నా, ఏదైనా just pure intention, yes you want to have that, అది కావాలి అని అనుకోవాలి. సో దీన్ని గెట్ రిడ్ అయిపోవాలనకూడదు, అంటే దాంట్లో ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వకూడదు. అంటే మీ ఫేస్ షేప్ కానీ, మీ కళ్ళు కానీ, మీ లిప్స్ కానీ బాగాలేదు, ఇన్సెక్యూర్ వేలో ఉంచి మనం అడిగితే ఏం అవ్వదండి. అగైన్ ఇన్సెక్యూరిటీ అంటే ఫీలింగ్ బ్యాడ్, బ్యాడ్ ఫీలింగ్ ఇస్తూ అక్కడి నుంచి వెళ్ళాలంటే మనం ఎప్పటికీ వెళ్ళలేమండి. ప్యూర్ ఇంటెన్షన్, ఎస్ నాకు అది కావాలి, అలా ఉంటే బాగుంటుంది అని. అగైన్ గుర్తుపెట్టుకోండి, every soul is so beautiful, every body is very very attractive and very beautiful. అది మాత్రం మీరు మర్చిపోవద్దు. Okay my dear friends, next pure ఇంటెన్షన్తో ఉండాలి, నాకు ఇది కావాలి అని. ఎందుకంటే I just want to experience that అనేది ప్యూర్ ఇంటెన్షన్ ఉండాలి. ఇక్కడి నుంచి ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నా కాబట్టి అది కావాలి, నాకు కళ్ళు బాగాలేదు కాబట్టి నాకు కళ్ళు పెద్ద పెద్దగా కావాలి, లేకపోతే నా స్కిన్ బాగాలేదు కాబట్టి నాకు చాలా బాగుండాలి. అక్కడి నుంచి మనం వెళ్ళలేము. That's not the self love. Number 2, appreciation. చాలా అప్రిషియేట్ చేయాలండి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీకే కనుక హెల్దీ బాడీ ఉన్నవాళ్ళు, లేకపోతే ఫిట్గా ఉన్నవాళ్ళు, అందమైన కళ్ళు ఉన్నవాళ్ళు, మీ ఆర్గాన్ ఏది, దేని గురించి, ఏ అపియరెన్స్ గురించి మీరు వరి అవుతున్నారు, ఏ హెల్త్ గురించి మీరు వరి అవుతున్నారు, దాన్ని అప్రిషియేట్ చేయగలగాలంటే అలా ఉన్న వాళ్ళని అప్రిసియేషన్తోనే మన సబ్ కాన్షియస్ మైండ్ తెచ్చిపెడుతుంది. ఓకే నీకు అది ఇష్టమా అని తెచ్చిపెడుతూ ఉంటుంది. So appreciation is the most important. మీకున్నదాన్ని appreciate చేయొచ్చు. లేదు నా కళ్ళని చూడగానే నాకు నచ్చట్లేదు అనగానే మంచి పెద్ద పెద్ద కళ్ళు, అందమైన కళ్ళు ఉన్న బ్యూటిఫుల్ బాడీస్ని చూసి మీరు అప్రిషియేట్ చేయవచ్చు. Number 2 is appreciation. మీకు ఏం కావాలంటే, ఏ ఆర్గాన్ గురించి మీరు వర్క్ చేస్తున్నారో, హెయిర్ గురించి వర్క్ చేస్తున్నారా, లేకపోతే స్కిన్ గురించి, లేకపోతే హెల్దీ బాడీ గురించి, everything, healthy hands, healthy fitness body, దేని గురించి వర్క్ చేస్తున్నారో దాన్ని అప్రిషియేట్ చేయండి. అది ఉన్నా మీరు ఏదో ఒక గూగుల్లో చూసినా, లేకపోతే మీ ఎదురుగా అందమైన అమ్మాయిలు ఎవరు కనిపించినా వాళ్ళని చూసి మీరు అప్రిషియేట్ చేయడం మొదలు పెట్టాలి. Number 1 again self love. Number 2 pure intention. నాకు ఇది కావాలి, I'm beautiful but I want to have that అనేది జస్ట్ ఇంటెన్షన్, గుడ్ ఇంటెన్షన్తో ఉండాలి. Next number 2, number 3 appreciation. Appreciation is the most important. చాలా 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 మీరు అప్రిసియేషన్లో ఉండాలి. మీకు అది కావాలన్నప్పుడు దానికి కనిపించిన వాళ్ళందరినీ వావ్ అప్రిషియేట్. మీకు మీ హెయిర్ని, సపోజ్ మీరు హెయిర్ గురించి బాధపడితే హెయిర్ని అప్రిషియేట్ చేయాలి. Okay my dear friends, number 1 <laughs> self love, number 2 pure intention, number 3 appreciation, number 4 మన బాడీ చాలా అద్భుతం అండి, దానికి దానికే హీలింగ్ పవర్ ఉంటుంది. ఇవన్నీ ఇచ్చాక నెంబర్ 3 ఇచ్చాక నెంబర్ 4 దానికి hooponopono చేసుకోవాలి. I'm sorry, please forgive me, నేనేం వేసి ఉంటానో నీకు, ప్లీజ్ ఫర్గివ్ మీ అని ముందు చేసి అట్లీస్ట్ ఒక 11 టైమ్స్ మీ బాడీని పట్టుకొని ఆ పర్టికులర్ పార్ట్ని I'm sorry please forgive me, thank you, love you, I'm sorry please forgive me, thank you, love you, I'm sorry please forgive me, thank you, love you నా ఐస్, అలా 11 టైమ్స్ చేసుకొని DICC అంటే ఏంటంటే direct instruct command and compel. మరి సపీర్ బ్యూటిఫుల్, నేను ఆమె దగ్గర కోర్స్ చేస్తున్నాను. సో అలాగా మీ బాడీకి ర్యాపిడ్ ట్రాన్స్ఫర్మేషనల్ థెరపిస్ట్గా నేను కోర్స్ చేస్తున్నాను, 1 year course. So ఈ ప్రాసెస్లో DICC అద్భుతంగా పనిచేస్తుంది. After Ho'oponopono, that is the 4th step. Go to that core. Core చెప్పాను కదా మొదట్లోనే, దానికే తెలుసు the core functioning ఎలా ఉంటుందో. మన cells are very beautiful, authentic, beautiful, reversible, కంప్లీట్గా దానికి ఇస్తే అదే అది చేసుకుంటుంది దాని టైంకి. So that is very important. మీరు కంపల్సరీ దానికి hooponopono చేసుకున్న తర్వాత DIC చెప్పాలి. DICC చెప్పి ఎస్ మారు, నీ ఒరిజినల్ ఫంక్షనింగ్కి నువ్వు వెళ్ళిపో అని మనం చెప్పగలగాలి. Number 5, the most important, let go. Let go చేసేయాలండి. ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అని అనకూడదు. Let go అంటే ఏంటంటే, చాలామంది అంటారు ఫోకస్ చేయకూడదా, లేకపోతే ఫోకస్ చేయాలా? Let go 2 types ఉంటాయి. సపోజ్ మీరు ఎప్పుడైనా సరే ఎవరినన్నా చూసినప్పుడు అందమైన వాళ్ళని ఇమీడియట్గా మీరు ల్యాక్ ఫీల్ అవుతే కనుక let go చేసేయాలి. Let go, దాని గురించి కూడా ఆలోచించొద్దు, అసలు దాని గురించి కూడా అఫర్మ్ చేయొద్దు. మీ మనసులో కనుక అయ్యో అది చూడగానే అయ్యో నాకు ఇంకా రాలేదే, అంత బ్యూటిఫుల్ బాడీ రాలేదు, అంత బ్యూటిఫుల్ హెయిర్ రాలేదు అని కనుక అనుకుంటే ఇమీడియట్గా let go చేసేయండి. Let go. దాని గురించి ఆ సబ్జెక్ట్ గురించి కూడా మాట్లాడద్దు. సపోజ్ let go అంటే మీరు అప్రిషియేట్ చేయండి, focus on other things. So body దాని ఆ సెల్స్ వాటి పని అవి చేసుకుంటాయి. డిఐసిసి చెప్పేశారు కదా, డిఐసిసి అంటే ఏంటి? I direct, instruct, command and compel. My dear eyes, పర్ఫెక్ట్గా నువ్వు పనిచేయి. ఓకే, సో తర్వాత లాస్ట్ది let go. And most importantly again coming to the first, మళ్ళీ ఫస్ట్కి రండి, self love, self love, self love, self love, self love, on going. నేనే హ్యాపీగా ఉన్నాను, ఇప్పుడు నా సోల్కి నేను హ్యాపీనెస్సే ఇస్తాను అంటమే సెల్ఫ్ లవ్ అండి. అది కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే look at your body, look at your vibration, look at your beautiful beautiful life, healthy, happy, attractive appearance. We are all divine souls. We should look good, definitely. Yes, yes my dear friends. మీరే కనుక దీని గురించి తెలుసుకోవాలి అంటే మోర్ ఇంపార్టెంట్లీ నేను ఒక 30 days beautiful program self place learning course లాగా చేస్తున్నాను. దాంట్లో beautiful dances, Zumba, fitness and Bollywood step by step మీకు అన్నీ నేర్పిస్తూ, అలాగే ప్రతిరోజు 30 డేస్ మీరు ఏం ఎఫర్మేషన్స్ చేసుకోవాలి, ఎలా చేయాలి, ఎఫర్మేషన్స్ ఆన్ గోయింగ్ హిప్నాటిక్ వేలో హిప్నాసిస్ అండ్ బాడీ వెయిట్ ఎలా తగ్గించుకోవాలి, హెయిర్ ఎలా పెంచుకోవాలి, అందంగా ఎలా కనిపించాలి, వాటన్నిటి హిప్నాసిస్ ద్వారా hooponopono ద్వారా బ్యూటిఫుల్ కోర్స్ డిజైన్ చేస్తున్నానండి. మీకు కనుక ఇంట్రెస్ట్ అవుతే జస్ట్ పెట్టండి I'm waiting అని వెయిటింగ్ లిస్ట్లో. ఎస్, నేను తొందరగా రిలీజ్ చేస్తాను. Okay my friends, I'm sorry, please forgive me. Thank you, love you, thank you so much for watching. Yes, love you.